హాయ్ అండి, welcome to STV. indirammaillu గురించి అయితే వీళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీళ్ళందరికీ రీసర్వే అయితే నిర్వహిస్తున్నారు. మరి రీసర్వే వల్ల ఎవరికి ఇల్లు వస్తుంది, ఎవరికి ఇల్లు రాదు, దీనివల్ల ఎంతమంది నష్టపోతారు అనేది వీడియోలో మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు ఎవరైతే L3 నుంచి L1కి వచ్చారో, అంటే ఇప్పుడు లిస్ట్ టైప్ 1, ఇంటెల్ లిస్ట్ టైప్ 3 ఎవరికైతే చూపిస్తుందో వీళ్ళందరికీ రీసర్వే అయితే నిర్వహించబోతున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఏఐ ఏదైతే ఉందో, ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏదైతే ఉందో, దీని ద్వారా చాలా మంది ఈ లిస్ట్ 3 వాళ్ళు లిస్ట్ 1కి వచ్చినా కూడా చాలా మంది ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మంజూరు పత్రాలు తీసుకున్నారు. కొంత అధికారుల పరిచయాలతోటి కొంతమంది ఎలిజిబుల్లో ఉండి తీసుకున్నారు. ఇట్లా రకరకాలుగా చాలా మంది అయితే లిస్ట్ 3 వాళ్ళు లిస్ట్ 1లోకి రావడం జరిగింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా మంది అనర్హులుగా గుర్తించబడుతున్నారు. అంటే ఇప్పటికీ చాలా మందికి ఫస్ట్ సెకండ్ సంబంధించి ఎలాంటి పేమెంట్స్ అయితే జరగట్లేదు. మీ అందరికీ తెలిసిన విషయం. రీసెంట్గా మనకు చాలా మంది కామెంట్ అయితే చేశారు. దానికి సంబంధించి ఒక వీడియో కూడా చేశాను. కొంతమందికి బిల్స్ అయితే పడుతున్నాయి. అందులో నేను కూడా చాలా మందికి హెల్ప్ చేశాను. వాళ్ళందరికీ అంటే స్టార్టింగ్ ఫస్ట్ బిల్కి ఎవరికైతే హెల్ప్ చేశానో వాళ్ళందరికీ ఇప్పుడు బిల్స్ అయితే పడుతున్నాయి. ఈ ఫస్ట్ బిల్ కూడా ఇంతవరకు పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పేమెంట్ అయితే పడలేదు. కొంతమందికి ఈ దగ్గర అయిపోతుంది, కొంతమందికి పీడి దగ్గర అయిపోతుంది, కొంతమందికి జిఎంఎఫ్ దగ్గర అయిపోతుంది, కొంతమందికి ఎండి దగ్గర అయిపోతుంది. అంటే రకరకాలుగా ఈ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి పేమెంట్ ఏదైతే ఉందో అది ఆగిపోతుంది అనమాట. ఇది ఆగిపోకూడదు అంటే ఫస్ట్ మీరు ఒకవేళ ఎలిజిబిలిటీలో ఉంటే, అంటే మీరు 100% ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అర్హులైతే మీరు ఒక లెటర్ రాసి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి ఇచ్చినట్లయితే వాళ్ళు వెరిఫై చేసి మీకు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి పేమెంట్ అనేది వేస్తారనమాట. అంటే ఇప్పుడు చాలా మందికి 4 వీలర్ ఉంది, అయినా కూడా వాళ్ళు అమ్ముకోవడం లేదంటే వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వడం ఇట్లా కొన్ని జరిగినాయి కాబట్టి వాళ్ళు కూడా L1లోకి రావడం జరిగింది. మరి కొంతమంది గతంలో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి స్కీమ్ లబ్ధి పొందారు, అయినా కూడా కొంతమంది తెలిసిన వాళ్ళతోటి వాళ్ళు లిస్ట్ 1లోకి రావడం జరిగింది. వాళ్ళకి సంబంధించి కూడా ఇప్పుడు పేమెంట్ అనేది ఆపడం జరిగింది. అయితే నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తేల్చే పనిలో అధికారులు అయితే ఉన్నారు. ఒకవేళ మీరు 100% అర్హులైతే మాత్రం మళ్ళీ మీకు రీసర్వే జరుగుతుంది. 100% ఎవరికైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మంజూరు పత్రాలు తీసుకొని ఎవరైతే ఇంటర్ లిస్ట్ 3 చూపెడుతుందో మీ అందరికీ రీసర్వే ఉంటుంది. రీసర్వే అయిపోయిన తర్వాత మీకు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మీరు ఎలిజిబుల్ ఉంటే మాత్రం 100% పేమెంట్స్ అయితే వస్తాయి. మీరు ఎలాంటి టెన్షన్ పనవసరం లేదు. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.